పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో HE MAN శోభన్ బాబు గారి చిత్రాలు స్వయంవరం, ప్రతీకార ప్రతీకారం, ప్రేమమూర్తులు లాంటి సూపర్ హిట్స్ వచ్చాయి. అదే సంవత్సరం విడుదలైన మరో సూపర్ హిట్ చిత్రం దేవత. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై అగ్నిపూలు, మొరటోడు, ప్రేమ మందిరం లాంటి వరుస ఫ్లాప్ పిక్చర్స్ వస్తున్న టైంలో కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో ఒక సూపర్ హిట్ చిత్రం చేద్దామని పంతంతో డి రామానాయుడు గారు అక్కినేని నాగేశ్వరరావు గారిని కలిశారట. ఆయన మా ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన ప్రేమ కానుక సినిమా ఫ్లాప్ అయింది కనుక దాసనారాయణరావుతో చేద్దామని అన్నారట. దానికి డి రామానాయుడు గారు లేదండి, నేను రాఘవేంద్రరావు గారి కాల్ షీట్లు తీసుకున్నాను, ఆయనతోనే చేస్తాను అన్నారట. అప్పటికి దాసరి సినిమా సురేష్ బ్యానర్లో ప్రేమ మందిరం సినిమా ఫ్లాప్ అయి ఉంది. అప్పుడు వెంటనే డి రామానాయుడు గారు HE MAN శోభన్ బాబు గారిని సంప్రదించారట. అప్పుడు శోభన్ బాబు గారు చాలా బిజీగా ఉన్నారు. అయినా సరే డి రామానాయుడు గారు అడిగిన వెంటనే ముప్పై ఐదు రోజులు సింగిల్ షెడ్యూల్లో కాల్ షీట్లు ఇచ్చారట. వెంటనే శోభన్ బాబు గారికి జోడీగా శ్రీదేవి జయప్రదలను బుక్ చేసి పాత చిత్రం ఏఎన్ఆర్ గారి పెళ్లి కానుక చిత్ర ప్రేరణతో చక్కని కథను తయారు చేసి దిగ్విజయంగా షూటింగ్ పూర్తి చేసి సూపర్ డూపర్ హిట్ చేశారు డి రామానాయుడు గారు. ముప్పై రెండు కేంద్రాల్లో విడుదలైన ఈ సినిమా ఇరవై ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శించబడింది. ఎనిమిది కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శించబడింది. షిఫ్టులతో మరో పన్నెండు కేంద్రాల్లో శతదినోత్సవం పూర్తి చేసుకుంది. అలాగే టోటల్గా ఇరవై కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడింది ఈ దేవత చిత్రం. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఎన్ని సూపర్ హిట్ చిత్రాలు వచ్చినా తణుకు, భీమవరం కేంద్రాలలో డైరెక్ట్గా హండ్రెడ్ డేస్ ఆడిన చిత్రం ఈ దేవత చిత్రం మాత్రమే. అలాగే ఈ చిత్రం హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ కేంద్రాలలో సిల్వర్ జూబ్లీ నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది. అలాగే ఈ చిత్రం రెండు కోట్లకు పైగా వసూలు చేసింది. అలాగే ఈ చిత్రంలో దేవత ఎవరు అనే పాయింట్పై ఒక క్విజ్ను నిర్వహించారు. ఆ క్విజ్లో సమాధానాలు చెప్పిన వారికి బహుమతులు కూడా అందజేశారు డి రామానాయుడు గారు. ఇక ఈ దేవత సినిమాని ఇదే కాంబినేషన్తో హిందీలో జితేంద్ర హీరోగా తోఫా అనే పేరుతో విడుదల చేశారు. అక్కడ అక్కడ కూడా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యింది.